విజయనగరం జిల్లా కొత్తవలస మండలం చీపురు వలస గ్రామంలో శ్రీ శ్రీ ముత్యాలమ్మ వారి రెండవ పండగ మహోత్సవములు. శ్రీ శ్రీ ముత్యాలమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. చీపురు వలస గ్రామంలో తొమ్మిది రోజుల నుండి ఊరిలో ఘటాలు ఊరేగింపుతో అమ్మవారికి సమర్పించుకుంటాం. భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుండి పసుపు కుంకుమలతో ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని సంతృప్తిని వ్యక్తం చేశారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కోరిన మొక్కులు తీర్చుకున్నారు. తమకు ఎల్లవేళలా శ్రీ ముత్యాలమ్మ కరుణ కటాక్షలు కలగాలని కొనియాడారు. అనంతరం గ్రామ పెద్దలు మాట్లాడుతూ అమ్మవారి యొక్క ప్రత్యేకత కోసం ప్రజలకు వివరించారు. శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు పండగలో మేళ తాళాలతో, తీన్మార్ డప్పులతో, బాణ సంచాలతో అంగరంగ వైభవంగా తల్లి సేవలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
నేను ఎర్రరామస్వామి, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్. కొత్తవలస మేజర్ పంచాయతీలో చేరి ఉన్న హ్యాబిటేషన్స్లో రెవెన్యూ విలేజ్ అని చీపురువలస మా సొంత గ్రామం. మా సొంత గ్రామంలో ముత్యాలమ్మ అమ్మవారి పండుగ తొమ్మిది రోజుల పండుగ, పెద్ద పండుగ చాటింపు చేసి ఉన్నారు. గత పది సంవత్సరాల కిందట ఆ అమ్మవారి పండుగ చేయడం జరిగింది రెండు వేల పదిహేనులో. ఆ తర్వాత అప్పటికి ఆ అమ్మవారికి ఆలయం లేదు, ఓన్లీ మర్రి చెట్టు ఉండేది. మర్రి చెట్టుకే మేము పండగ చేసేవారము. అది హుదూద్ తుఫాన్లో రెండు వేల పద్నాలుగులో వేళ్లతో సహా పెకలింపబడింది. దాన్ని తీసేసి ఆ స్థానంలో ఆ స్థలంలో అమ్మవారికి నూతనంగా ఒక ఆలయం నిర్మించాలన్న గ్రామస్తులు అభ్యర్థన మేరకు మా గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా సంయుక్తంగా అనుకొని గ్రామం పెద్దలు ఇంతమంది ఇన్ని వేలు కూడాలి, అలాగే కార్డు ఓపెన్కి ఇంతమంది ఇవ్వాలి, ఇంత డబ్బు ఇవ్వాలని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ వేసుకొని ఇంచుమించుగా ఇరవై లక్షలు సుమారు మేము డొనేషన్ ఊళ్ళో చేసుకొని ఆ ఆలయాన్ని రెండు వేల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పూర్తి చేసాము. రెండు వేల ఇరవై మూడులో సంవత్సరంలో మేము దాన్ని ప్రతిష్ఠించి.
ఓకే.
చీపురు వలస గ్రామదేవత అయిన శ్రీ శ్రీ ముత్యాలమ్మ తల్లి పండగ సందర్భం ఈరోజు లక్షవారం ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు లక్షవారం. ఈరోజు గ్రామదేవత అయిన పండగను కూడా మన గ్రామంలో బ్రాహ్మణ పిల్లని మొత్తం బ్రాహ్మణులంతా కూడా ఈరోజు ఈ పండగకి ఈ గుడి కట్టిన తర్వాత కూడా వాళ్ళది అమ్మవారని చెప్పి గ్రామ పెద్దలు కూడా వాళ్ళ తర్వాతే మనం అని చెప్పి కూడా గ్రామ పెద్దలు కూడా వాళ్ళకిచ్చిన ఆనిక వాళ్ళకిచ్చిన ముఖ్యమైన ఒక దృఢమైన వార్త ఇది. అందుకోసం ఫస్ట్ ఏదైనా సరే బ్రాహ్మణులు చేయాలని చెప్పి మన ప్రేమ పెద్దలు కూడా ముందుగా వాళ్ళు పాటించారండి. అందుకోసం ఈరోజు ఈ పండుగ చేసామంటే ఈ తల్లి.